మిత్రపక్షాలు బలపరిచిన కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం కొత్తగూడెం కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని, పట్టభద్రుల వద్దకు వెళ్లి ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మల్లన్న గెలుపు ఎంతో అవసరమన్నది వివరించాలని భద్రాద్రి కొత్తగూడెం ఎమ్మెల్సీ ఎన్నికల కోఆర్డినేటర్ నాగా సీతారాములు కోరారు. కొత్తగూడెం విద్యానగర్లోని రెవెన్యూ మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయంలో కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్సీ సమన్వయకర్త తుళ్లూరి బ్రహ్మయ్య ఆధ్వర్యంలో కొత్తగూడెం, సుజాతానగర్, లక్ష్మీదేవిపల్లి, చుంచుపల్లి పరిధి ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ కంచర్ల చంద్రశేఖరరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా, ఆళ్ల మురళి, నాగేంద్ర త్రివేది, తూము చౌదరి, కోనేరు సత్యనారాయణ, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు తోటా దేవి ప్రసన్న, జిల్లా మైనారిటీ ఉపాధ్యక్షులు ఎండి కరీం పాషా, ప్రజాప్రతినిధులు, జిల్లా మండల కాంగ్రెస్ నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి ఒక బీసీ నాయకుడికి ఇవ్వాలని తీన్మార్ మల్లన్నకు ఇచ్చారు. దానికి ఆయన గత 10 సంవత్సరాల్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల గురించి ఒక అడుగు ముందుకేసి ప్రభుత్వంలో మా వాటాలు కావాలి, మాకు తగిన ప్రాతినిధ్యం కావాలని కూడా అడిగిన దాంట్లో తీన్మార్ మల్లన్న ఉన్నాడు. కాబట్టి ఇక్కడున్న బహుజనులందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఒక అవకాశం బీసీకి ఇచ్చారు కాబట్టి మనమందరం కూడా దాన్ని వినియోగించుకొని తప్పనిసరిగా తీన్మార్ మల్లన్నకి ఓటేసి, అదే మిత్రపక్షాల తరఫున సిపిఐ, సిపిఎం, టీజేఎస్ కూడా పూర్తి మద్దతు ఇస్తుంది కాబట్టి వారు కూడా మనతో పాటు కష్టపడుతున్నారు కాబట్టి వారి బాధ్యతలు వారు, మన బాధ్యతలు మనం తీసుకొని కూడా ఇంతకుముందు అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్లు ఎలా జరుపుకున్నాం అదే సమన్వయంతో ముందుకు పోయి ఈ ఖమ్మం, వరంగల్, నల్గొండలో అత్యధిక మెజార్టీతో తీన్మార్ మల్లన్న గెలిపించడంలో మనందరి పాత్ర ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అట్లనే లేకపోతే అట్లనే గెలుచుకోవాలి. ఈయన బట్టి లేదు వాడి పెట్టాడు.
జై హింద్, జై కాంగ్రెస్.